Let's say నేను మా పాపతో మాట్లాడుతున్నాను అనుకోండి, అప్పుడు నా మైండ్ సెట్ పిల్లలకు తగ్గట్టుగా ఉంటుంది.
హ్మ్.
అదే నేను ఆఫీస్లో మా మేనేజర్తో మాట్లాడుతున్నాను అనుకోండి, అప్పుడు నా మైండ్ సెట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అదే నా ఫ్రెండ్స్ కొంచెం ఇట్లా టెక్నికల్గా ఏదో దానికి మాట్లాడుతున్నాను అనుకోండి, అప్పుడు నా మానసిక పరిస్థితి డిఫరెంట్గా ఉంటుంది. సినిమాకి వెళ్తున్నప్పుడు ఒకలా ఉంటుంది, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఒకలా ఉంటుంది, ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు ఒకలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ సందర్భాలలో నా మైండ్ సెట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అలాంటిది ఎట్లయితే ఈ వేరియేషన్స్ ఉన్నాయో అలాగే మన ధ్యాన స్థితిని కూడా దాన్ని అనుకూలంగా చేసుకోవడానికి రకరకాల పరిస్థితులు మన శూన్య స్థితిని పొందడానికి టైం తీసుకుంటాయి. ఇప్పుడు మీరు ఎలోన్గా ఏమి ఇబ్బందులు లేనప్పుడు చేస్తున్నప్పుడు మీకు ధ్యాన స్థితి కొంచెం తొందరగా దొరుకుతుంది. బాగా టెన్షన్ పడుతుంది, మైండ్లో ఏదో ఉంది నడుస్తుంది అనుకోండి, అప్పుడు మీకు ధ్యాన సమయం కొంచెం ఇంకెక్కువ టైం పడుతుంది. అట్లా మీరు అందరూ ధ్యానులే ఉన్నప్పుడు, చుట్టుపక్కల మొత్తం ధ్యాన ఎన్వైర్న్మెంట్, ఆ యాంబియన్స్ ఉన్నప్పుడు ఆ ధ్యాన స్థితి పొందడము, ఆ శూన్య స్థితి పొందడం అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అది అట్లా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు అక్కడ మూడు గంటలు జరగాల్సిన ధ్యాన స్థితి మీకు ఒక గంటలనే రావచ్చు. అలాంటి ఒక ధ్యాన సమూహంలో మీరు ధ్యానం చేస్తున్నారు అనుకోండి, మీరు కని విని ఎరగనంత రేంజ్లో మీ ధ్యాన స్థితి అనేది, మీ సూక్ష్మంగా మీ శూన్య స్థితి అనేది అత్యంత సులభంగా, ఫాస్ట్గా, మిరాక్యులస్గా మీరు వెళ్ళడానికి మీకు మీరు అవకాశం ఇచ్చుకున్న వారు అవుతారు.